Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు బిల్లులకు సంబంధించి, అనగా మనకు ఆగస్టు ఒకటవ తేదీన ఎవరైతే కరెంటు బిల్లులకు సంబంధించి ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్ళకు సంబంధించి ప్రభుత్వం అయితే కరెంటు బిల్లులు కట్టాల్సిన అవసరం అయితే లేదని చెప్పేసి చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి పరిష్కారం కూడా అయితే ప్రకటించారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు బిల్లులకు సంబంధించి మనం ప్రతి నెల ఒకటో తేదీన మనం చెల్లిస్తూ వస్తాము. కొంతమంది కరెంట్ ఆఫీస్కి వెళ్ళి కడుతూ ఉంటారు, కొంతమంది గూగుల్ పే, ఫోన్పేలలో అయితే ఈ విద్యుత్ బిల్లు ఏదైతే ఉందో వాటి ద్వారా అయితే చెల్లించడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మాత్రం ఇక నుండి ఈ విధంగా కరెంటు బిల్లులు కట్టకూడదు, అయితే ఈ పద్ధతిలో మీరు కరెంటు బిల్లులు కట్టాలని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. విద్యుత్ బిల్లులు ఇక ఇలా చెల్లించాల్సి ఉంటుంది. ఏపీసీపీడీసీఎల్ ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల పరిధిలో వినియోగదారులు గూగుల్ ప్లే అలాగే స్టోర్ల నుండి సెంట్రల్ పవర్ యాప్ నుండి ఫోన్ మనకు ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. డిస్కమ్ వెబ్సైట్, సో ఏదైతే వెబ్సైట్ ఉందో హెచ్టిటిపిఎస్, సో ఆ వెబ్సైట్ ద్వారా అయితే ఇక మీదట మీరు విద్యుత్ బిల్లులు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఏపీఈపీ డిసిఎల్ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖపట్నం, విజయనగరము, శ్రీకాకుళం జిల్లాల పరిధిలోని వినియోగదారులు గూగుల్ ప్లే నుండి మనకు ఈస్టర్న్ పవర్ యాప్ను అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. డిస్కమ్ వెబ్సైట్లకు సంబంధించి ద్వారా వారు మాత్రమే బిల్లు బిల్లులు అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఉమ్మడి చిత్తూరు, అనంతపురం, కర్నూలు, వైఎస్ఆర్ నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ జిల్లా నెల్లూరు జిల్లా పరిధిలో వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుండి సౌదర్న్ పవర్ యాప్ ద్వారా అయితే వెబ్సైట్ ద్వారా బిల్లులు అయితే చెల్లించాల్సి అయితే ఉంటుందండి. యూపీఐ పేమెంట్ ద్వారా ఇక కరెంటు బిల్లులు మీరు చెల్లించడానికైతే వీలైతే లేదు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల పరిధిలో వాళ్ళు మాత్రం తప్పనిసరిగా డిస్కమ్ వెబ్సైట్ల ద్వారా అయితే మీరు కరెంటు బిల్లులు చెల్లించాలి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి అనంతపురం, కర్నూలు, వైఎస్ఆర్ కడప జిల్లా, నెల్లూరు జిల్లా పరిధిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో గూగుల్ ప్లే స్టోర్ నుండి సౌదర్న్ పవర్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని సో వారు కూడా ఏంటంటే ఇలా బిల్లులు అయితే చెల్లించాలి. ఇక మీరు Google Pay, PhonePe, Paytm so వీటి ద్వారా మీరు బిల్లులు అనేది చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. సో ఈ విధంగా అయితే చెల్లిస్తేనే మీ యొక్క కరెంటు బిల్లు అయితే చెల్లించినట్టుగా అయితే ఒక స్లిప్ వస్తుంది. లేదంటే కనుక మీరు కరెంటు బిల్లులు చెల్లించ మీరు గూగుల్ పేతో చెల్లించినా కానీ మీ యొక్క అమౌంట్ అనేది అక్కడ చెల్లింపు కాదు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.